ధృతరాష్ట్రుడు ఏం చెప్తున్నాడు? సంజయ, ఎప్పుడైతే అర్జునుడు బ్రహ్మశిరస్సును ప్రయోగించి మళ్ళీ దాన్ని స్వస్తి అని శాంతింపజేశాడని విన్నానో, ఇంకా అశ్వత్థామ తన నుదుటిపై ఉండే ఆ అమూల్యమైన మణిని ఇచ్చేశాడని విన్నానో, అప్పుడే అంటే విజయాయ నా ఆశంసే, విజయంపై ఆశ వదిలేసుకున్నాను అంటున్నాడు.
అవును. అయితే ఇక్కడొక విషయం. బ్రహ్మశిరస్సు ప్రయోగం, దాన్ని వెనక్కి తీసుకోవడం, అశ్వత్థామ మణిని ఇవ్వడం, ఇవన్నీ యుద్ధం చివర్లో, అంటే చాలా ఆలస్యంగా జరిగిన సంఘటనలు కదా?
అవును.
మరి కథ మొదట్లోనే, ఈ అనుక్రమణికలోనే వీటిని ఎందుకు ప్రస్తావిస్తున్నారు?
అదే వ్యాసుడి కథన శిల్పం. అంటే ఫలితం ముందే నిర్ణయించబడింది అని చెప్పడం లాంటిది. బ్రహ్మశిరస్సు అనేది అత్యంత శక్తివంతమైన ప్రమాదకరమైన దివ్యాస్త్రం. దాన్ని ప్రయోగించడమే గొప్ప విషయం. కానీ
అర్జునుడు దాన్ని వెనక్కి తీసుకున్నాడు.
ఖచ్చితంగా. దాన్ని ఉపసంహరించుకోవడానికి అసాధారణమైన సంయమనం.